నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
కేరళలో ప్రకృతి విపత్తు కారణంగా వయనాడ్లో జరిగిన బీభత్సం దేశాన్ని మొత్తం కలిచివేసింది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో వందల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోవటం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరి హృదయాలను ద్రవించేలాగా చేసింది. ప్రకృతి విపత్తుకు గురైన వయనాడ్ బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించే మెగాస్టార్ చిరంజీవి తన వంతుగా వయనాడుకు కోటి రూపాయలు విరాళంగా ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి తానే స్వయంగా కేరళకు వెళ్లారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ను కలిశారు. వయనాడ్ విపత్తుపై స్పందిస్తూ తన వంతు బాధ్యతగా కోటి చెక్కును సీఎంకు అందించారు. ఈ సందర్భంగా వయనాడ్లో జరిగిన విధ్వంసంపై ఇరువురు చర్చించారు. కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది సాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో సినీ ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు ఇప్పటికే కేరళ ప్రభుత్వానికి తమ మద్దతుని తెలియజేశారు. పలువురు విరాళాలు కూడా ప్రకటించారు. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా వయనాడ్ బాధితులకు కోటి విరాళం ప్రకటించారు. వయనాడ్ జిల్లాలో ప్రాణాలు కోల్పోయిన వారి విషయంలో నా గుండె తరుక్కుపోతోంది, బాధితులు కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అంటూ ఆయన చిరంజీవి సానుభూతిని ప్రకటించారు. కార్గిల్ వార్ సందర్భంలో కానీ, గుజరాత్ భూకంపం సంభవించినప్పుడు, సునామీ వచ్చి ప్రజలు ఇక్కట్లు పడుతున్నప్పుడు, ఉత్తరాఖండ్ వరదలు, కోనసీమ వరదల సమయంలో కానీ, వైజాగ్లో హుదూద్ వచ్చినప్పుడు, కోవిడ్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు, ఇలా ఒకటేంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడిన ప్రతి సందర్భంలోనూ చిరంజీవి, ఆయన కుటుంబ సభ్యులు బాధితులకు అండగా నిలిచారు. తాజాగా వయనాడ్ బాధితులకు కూడా భారీ విరాళం ప్రకటించి సహాయక చర్యలకు తమ వంతు తోడ్పాటునందించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.